పరిశుద్ధులు ప్రియులైన దేవుని పిల్లలందరికీ యేసుక్రీస్తు నామములో శుభవందనాలు తెలియజేసుకుంటా ఉన్నాను. గత ఐదు రోజులుగా మనము ఒక సిరీస్ లాగా ఆ, ఏదైనా తోటలో ఆది తల్లిదండ్రులు కోల్పోయినది ఆ, ఏంటి అనేది మనము ఐదు రకాలుగా చూసాము. ఒకటి, జీవము ఆత్మను కోల్పోయి దేవుని మాట, దేవుని ఆజ్ఞను, యేసుక్రీస్తు వారు చెప్తారు, నా ఆజ్ఞను గైకొన్న వారు నిత్య జీవంలోకి ప్రవేశిస్తారనేది మొదటిది. ఆ అలాగే రెండవది, సిరీస్లో రెండవ భాగమైన దాన్ని ఆహారాన్ని, ఆయనకి ఇష్టం లేని ఆహారాన్ని తీసుకున్నటువంటి వాళ్ళు ఆ ముద్ర వేసిన ఆహారముగా యేసుక్రీస్తు పరలోకం నుంచి దిగి వచ్చిన జీవములాగా వచ్చి నేనే జీవాహారాన్ని అని చెప్పటము, దానిని మనం స్వీకరించటం, ఆయన మాటని ఆయన ఇష్టానుసారంగా జీవించటమే ఆ, ఆయన ఆయనని స్వీకరించాల్సిన ఆహారము అని అది రెండవదిగా చూసుకున్నాం. మూడవది, సేద్యపరచటము, కావలి కాయటం అనేటటువంటి బాధ్యతలను అప్పగించినటువంటి దేవుడు దానిని ఆ ఆ ఆదాము గారు సరిగ్గా చేయలేకపోయినందున మనల్ని దేవుడు ఒక వ్యవసాయం లాగా, మనల్ని ఆయన ఇంటిలాగా నిర్మించడానికి మన కాపరుల్ని, ఉపదేశకుల్ని, బోధకుల్ని ఏ విధముగా ఆయన రెడీ చేశారో తద్వారా ఆయనకి మహిమను ఎలా పొందుతున్నారో చూసాము. నాలుగవదైనటువంటి దానిలో కూడా మనం దేవుని కుమారులు అనేటటువంటి ఆ యొక్క గొప్ప మ్, స్థితి నుంచి, ఆ స్టేటస్ నుంచి మానవులు ఎలా దిగజారిపోయారో ఆ దానిని ఆయన పునరుద్ధరించడానికి మనకి నాలుగు పేర్లు, అంటే నాలుగు బాధ్యతల్ని ఇచ్చారు. అదేంటంటే ఆ ఏర్పరచబడిన వంశము, రాజులైన యాజక సమూహము, ఆ పరిశుద్ధ జనాంగము, దేవుని సొత్తైన ప్రజలు అనే పేర్లను మనకివ్వటం ద్వారా దేవుని కుమారులు అనే దానికంటే అత్యధికమైనటువంటి స్థితిలో దేవుడు మనల్ని ఉంచారు. ఆ ప్రకారంగా ఆయన పిలిచిన పిలుపు ప్రకారంగా మనము జీవించాలి అనేది కూడా మనము ఆ, ధ్యానించుకున్నాము. ఐదవది అయిన ఆ, శోధన సహించగలగటం, నేత్రాస, శరీరాస, జీవపు డంబం అనే దానికి అవ్వమ్మ గారు ఎలా లొంగిపోయారో దాన్ని యేసుక్రీస్తు వారు తన సేవా ప్రారంభానికి ముందు స్క్రిప్చర్ని కోట్ చేస్తూ అపవాదిని ఎలా ఎదిరించారో చెప్తూ, ఆయనైతే మన కోసం ఈ లోకంలో ఆ మూడింటిని మనందరి పక్షాన ఎదిరించి సిలువ శ్రమను భరించారు. కానీ ఇప్పుడు మన ఎదుట ఉంచబడిన ఒక ఛాలెంజ్ ఏంటంటే ఆ మూడింటిని మనము ఎదిరించగలిగితే ఆయన మనల్ని ప్రేమించారు కాబట్టి మన కోసం వాగ్దానం చేసిన జీవ కిరీటాన్ని మనకి ఇస్తాను అంటున్నారు. సిలువను భరించిన ఆయన మనకి మాత్రం జీవ కిరీటాన్ని ఇచ్చేంత గొప్ప దయామడు దయామయుడు, ప్రేమ స్వరూపుడు మన దేవుడు. ఈ ఐదు మనం ధ్యానించాము. ఇప్పుడు ఆరవది అయిన ఆ ఈ భాగంలో మనం ఏం చూద్దామంటే, అవ్వమ్మ గారితో ఆ సర్పము ఆ ఇది నిజమా అని మాట్లాడడం మొదలు పెడుతుంది. మొదలు పెట్టినప్పుడు ఏమని అంటారంటే, ఈ ఈ ఫలాల్ని మీరు తినవద్దని ఆయన చెప్పారా అని అడిగినప్పుడు, అవును ఈ ఫలాల్ని మేము తినకూడదు, తింటే మేము చచ్చిపోతామని అవ్వమ్మ గారు చెప్పినప్పుడు, ఆ సర్పము సర్పము రూపంలో ఉన్న అపవాది ఏమని అంటాడంటే, మీరు దీనిని తిన్న వెంటనే మీరు చావరు, మీ నేత్రాలు మీ కన్నులు తెరవబడతాయి, మీరు దేవతల్లాగా ఉంటారు అని ఆ ఆ సర్పము చెప్పడం మనం మనకి తెలుసు. అప్పుడు అవ్వమ్మ వెంటనే ఆ ఫలాల్ని తీసుకుని చూపునకు రమ్యమైనవి, ఆహారానికి మంచివైన ఆ ఆ ఫలాల్ని తీసుకుని తాను కొన్ని తిని తన భర్తకు కూడా ఇవ్వడం మనం చూస్తాము. అప్పుడు ఆ వెను వెంటనే ఆ ఏమని ఉంటదంటే వారి కన్నులు తెరవబడ్డాయి అని ఉంటది. కళ్ళు తెరవబడ్డాయి నుండి ఆ తద్వారా వారు ఏమి ఏం చేశారంటే వాళ్ళు తాము దిగంబరులమి అని గుర్తిస్తారు. అంటే అప్పటిదాకా వాళ్ళకి కళ్ళు లేవా, అప్పటిదాకా వాళ్ళ దిగంబరులు కాదా అన్న ప్రశ్నకి అప్పటిదాకా వాళ్ళకి తెలిసింది ఒక్కటే, అదేంటంటే దేవుని మహిమ, దేవుని ప్రేమ, దేవుని ప్రకాశము, ఆ దేవుని సహవాసము, దేవుని సాన్నిధ్యం, ఇవి మాత్రమే వారికి తెలుసు. ఇప్పుడు వారికి తెరవబడ్డ కన్నులతో వారు చూసింది ఏంటి అంటే దేవుడు వారిని తినవద్దన్న వృక్షఫలం ఏమిస్తది అని ఆలోచిస్తే మంచి చెడుల తెలివినిచ్చే వృక్షఫలాలు. అంటే ఆ వృక్షఫలాలు తినగానే మనుషులు ఏం తెలుసుకుంటారు అంటే ఇది మంచి, ఇది చెడు అనేటటువంటి వివేకము వాళ్ళకు వస్తుంది, ఆ తెలివి వాళ్ళకు వస్తుంది. అది దేవుడు అస్సలు మనుషులకి ఇవ్వడానికి ఇష్టపడనే పడలేదు. ఎందుకంటే మనిషి ఎప్పుడు కూడా ఆ దురాశలకు లోనయ్యి చెడు వైపే ఆకర్షించబడతాడు. అందుకని దేవుడు జస్ట్ తనని అనుసరిస్తే చాలు అని ఆయన కోరుకున్నారు. ఆయన చెప్పిన మాట మీరకుండా ఉండి ఆయన మార్గంలో నడిస్తే చాలు అని ఆయన కోరుకున్నారు. కానీ ఆది తల్లిదండ్రులు ఏం చేశారంటే వారు ఆ వృక్ష ఫలాల్ని తిని ఇప్పుడు వాళ్ళకు వచ్చింది ఏంటంటే మంచిని చెడును తెలుసుకునేటటువంటి తెలివి. ఆ తెలివితోనే వాళ్ళకి ఇప్పుడు ఆ ఏం చూడగలుగుతున్నారంటే మంచి సంగతి అటు అటు పక్కన పెడితే వారు దేవుని మహిమను కోల్పోయారు. ఆ మహిమను కోల్పోగానే వారిలో ఉన్న వెలుగు, జీవము అన్ని పోయి ఇప్పుడు వారి శరీరాకృతి వారికి కనపడి తాము దిగంబరులమి అని తెలుసుకున్నారు. అక్కడ వారు వస్త్రాలు వేసుకున్నారా, దిగంబరుల ఇవన్నీ కాదు, వాళ్ళని ఆవరించి ఉన్నది దేవుని మహిమ మాత్రమే. దేవుడు ఎంత ప్రకాశవంతుడో అంతటి ప్రకాశాన్ని తన బిడ్డలిద్దరికి ఇచ్చాడు. ఆ ప్రకాశాన్ని వారు కోల్పో కోల్పోవడం మూలాన ఇప్పుడు ఆ ప్రకాశం లేకపోయేసరికి వారు తాము దిగనం దిగంబరులమి అని ఆ చీకటి రూపం వాళ్ళల్లో బయటపడింది. దీనినే మనము చూడగలిగితే కొరింథీయులకు రాసిన రెండో పత్రికలో పౌలు గారు నాలుగవ అధ్యాయం నాలుగవ వచనంలో ఎంతో స్పష్టంగా మనం చూపిస్తా ఉంటారు. అక్కడ ఆయన ఆ ఏమని అంటా ఉంటారు, కొరింథీ సంఘానికి ఉమ్, ఈ యుగ సంబంధమైన దేవత అనుకుంటూ అపవాది గురించి మాట్లాడుతూ ఉంటారు. ఏమనంటే దేవుని స్వరూప దేవుని స్వరూపమై ఉన్న యేసుక్రీస్తు యొక్క మహిమను కనపరచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశించకూడదు అని అవిశ్వాసుల యొక్క మనోనేత్రాలకి ఆ అపవాది యుగ సంబంధమైన దేవత గుడ్డితనము కల్పించింది. అంటే ఎంత స్పష్టంగా ఉంటదంటే అక్కడ దేవుని యేసుక్రీస్తుని నమ్మని వారంటే అవిశ్వాసులు, వారికి ఈ యుగ సంబంధమైన దేవత అంటే దేవునిని విడిచి వచ్చేసిన తర్వాత ఆ తర్వాత లోకము, ఆ తర్వాత కాలం అంతా కూడా లోకనాథుడు ఎవరు అంటే అపవాది మాత్రమే. ఎందుకంటే దేవునికి చోటు లేనటువంటి ఒక పాప పాపము నిండిన శాపకరమైనటువంటి మరణ మరణపూరితమైనటువంటి జీవితంలో జీవిస్తా ఉన్నారు. ఈ జీవితానికి ఒక లోకనాథుడు ఉన్నాడు. అతను ఎవరంటే అపవాది. ఆ అపవాది అంటే ఈ యుగ సంబంధమైన దేవత వారి యొక్క మనోనేత్రాలకి గుడ్డితనము కల్పిస్తుందంట. మనోనేత్రాలు అంటే మనస్సుతో ఆలోచించి చూడగలిగేది. అది ఏది అంటే మనస్సుతో ఆలోచించి చూడగలిగేది ఒకే ఒకటి ఉంది. అది ఏంటంటే ఆ ముందే మాటల్లోనే ఉంటుంది, దేవుని స్వరూపమై ఉన్న యేసుక్రీస్తు యొక్క మహిమ కనపరచు సువార్త ప్రకాశము. యేసుక్రీస్తు మహిమని ఆ కనపడేటట్లు చేసే ప్రకాశం ఏదంటే దేవుని స్వరూపమే ఆయనకు కూడా ఉంది అనేటటువంటి ఒక సువార్త. అదే కదా మంచి వార్త. దేవునిలాగా వచ్చిన యేసుక్రీస్తు ప్రకాశము కూడా ఆ దేవుని లాంటిది. ఎందుకంటే ఆ అది సువార్త. ఏంటంటే ఆయన పక్షాన యేసుక్రీస్తు వారు కుమారుడుగా ఈ లోకానికి వచ్చారనేది సువార్త. ఈ సువార్త యొక్క ప్రకాశము మనకి మనకి అంటే ఎవరైతే యేసుక్రీస్తుని నమ్మరో వాళ్ళకి కనపడకూడదని ఆ అవిశ్వాసుల కన్నులకి మనోనేత్రాలకి గుడ్డితనం కల్పించిందంట ఈ యుగ సంబంధమైన దేవత. ఇప్పుడు వారికి కనపడకుండా పోయింది ఏంటి అంటే ఆ అది దేవుని యొక్క మహిమ, దేవుని యొక్క ప్రకాశము. అదే యేసుక్రీస్తు వారికి ఉందని గుర్తించలేని వాళ్ళందరూ కూడా ఆ విశ్వాసులే. కాబట్టి వారికి ఇప్పుడు తెలియకుండా ఉండేది ఏంటంటే యేసుక్రీస్తు వారి మహిమ, ఆ యేసుక్రీస్తు వారి యొక్క ప్రకాశము. ఇది కనపడకుండా మనోనేత్రాలు మూయబడ్డాయి. మనకి యెషయా ప్రవక్త ఒక యేసుక్రీస్తు వారి యొక్క ప్రాఫెసీ అంటే మెసియానిక్ ప్రాఫెసీస్ అని మనకు కొన్ని ఉంటాయి. అందులో చెరలో ఉన్న వారికి విడుదల, గుడ్డి వారికి చూపు ఇవ్వడానికి, ఆ బంధించబడిన వారికి విడుదల, ఇవన్నీ చెప్తూ ఆ ప్రభు ఆత్మ నా మీద ఉన్నది అని యేసుక్రీస్తు వారి యొక్క రాక గురించి అక్కడ చెప్పబడతా ఉంటది. అంటే ఆ దేవుని ఆత్మ నా మీద ఉన్నది ఎందుకంటే చెరలో ఉన్న వారికి నేను విడుదలనివ్వాలి, దీనులకి ఆ నేను ఒక అంటే దేవుని యొక్క సన్నిధి కల్పించటం, వారి యొక్క విడుదల ఇవ్వడం, వారికి గుడ్డితనానికి వారి గుడ్డి వారిదే వారి కన్నుల్ని ఇవ్వడం. అంటే ఆ గుడ్డి వారికి కన్నులు వచ్చేటట్లు చేయడము అంటే అది కేవలము శారీరక సంబంధమైన నేత్రాలు కాదు. ఎవరైతే దేవుని మహిమను తెలుసుకోలేరో వారే గుడ్డితనము కలిగిన వారు. వారికి కన్నుల్ని ఇవ్వాలి అంటే యేసుక్రీస్తు వారు దేవుని ఆత్మతో ఈ లోకానికి వస్తున్నారు. అంటే ఆది తల్లిదండ్రు తల్లిదండ్రులకి వారికి నేత్రాలు తెరవబడ్డాయి, కన్నులు తెరవబడ్డాయి అంటే వారి కన్నులు తెరవబడ్డాయంటే ఒకటి ఇదివరకు మూసుకుపోయి ఉన్నాయి అవి. అవి ఏంటంటే దేవుని ప్రకాశం మాత్రమే గుర్తించేటటువంటి ఆ కన్నులు మూసుకుపోయి ఇప్పుడు ఆ మహిమను కోల్పోయి వారు తమ యొక్క ఆ దిగంబరత్వాన్ని గుర్తించేటటువంటి కన్నులు తెరవబడ్డాయి. మూసుకుపోయిన ఆ కన్నులే మనోనేత్రాలు. ఆ మనోనేత్రాలే ఇప్పటికీ కూడా దేవునిని నమ్మకుండా ఉన్న వారందరికీ కూడా వా ఆ మనోనేత్రాలకి గుడ్డితనం కల్పించేదే అపవాది, ఈ యుగ సంబంధమైన దేవత. వా దాని గురించి చెప్తూ ఎఫెసీయులకు రాసినటువంటి ఆ పత్రికా వాక్య భాగంలో మొదటి అధ్యాయం పదిహేడు వచనములో అక్కడ ఏమని ఉంటదంటే, అక్కడ మీ మనోనేత్రాలు వెలిగించబడినందున, ఎవరైతే యేసుక్రీస్తుని నమ్మారో వారి యొక్క మనోనేత్రాలు వెలిగించబడ్డాయంట. నే భౌతిక నేత్రాలైతే మన కళ్ళు దానిని అందరు చూడగలరు, ఎదుటివారికి కనిపించే కన్నులు కాదు ఇక్కడ చెప్పేవి. మనోనేత్రాలంటే మన మనస్సు అనే ఆత్మతో మనము దేవునిని చూడగలుగుతాం. అంటే మీ మనోనేత్రాలు ఇప్పుడు వెలిగించబడ్డాయి కాబట్టి మీరు ఏమేం చూడగలుగుతున్నారని మూడు చెప్తారు. అక్కడ ఏమని ఉంటదంటే మీ మనోనేత్రాలు వెలిగించబడినందున అని చెప్తూ మిమ్మల్ని పిలిచిన పిలుపు యొక్క నిరీక్షణ. మొట్టమొదటిది, మిమ్మల్ని దేవుడు పిలిచాడు, మీరు ఆ పిలుపుకి లోబడి ఒక నిరీక్షణ కలిగి ఉన్నారు. మొదటిది అది, దేవుని పిలుపు యొక్క నిరీక్షణ. రెండవది, పరిశుద్ధుల స్వాస్థ్యములో ఆయనకున్న మహిమైశ్వర్యము. పరిశుద్ధులందరూ కూడా దేవుని స్వాస్థ్యము పొంది ఉన్నారు. దేవుని స్వాస్థ్యము అంటే దేవుని యొక్క సొంత ఆస్తి. దేవుని స్వాస్థ్యము పొందినటువంటి ఆ పరిశుద్ధుల మహిమ ఐశ్వర్యము అంటే వాళ్లకున్న మహిమ ఎంత గొప్పదో. ఐశ్వర్యం అంటే గొప్పతనమే కదా. ఆ పరిశుద్ధులు దేవుని స్వాస్థ్యం పొంది ఆయనతో పాటు ఉంటే ఎటువంటి గొప్ప మహిమ ఐశ్వర్యం కలిగి ఉంటారో దానిని అంటే మొదటిది మీ నిరీక్షణ, పిలుపు యొక్క నిరీక్షణ. ఆ తర్వాత ఆ దేవునితో పాటు జీవించే వారి యొక్క గొప్ప మహిమైశ్వర్యము ఎట్టిదో, ఆ తర్వాత ఆ ప్రభువు అంటే దేవుడు యేసు ప్రభువునందు కనపరిచిన బలాతిశయాన్ని బట్టి ఆయన్ని మనం విశ్వసిస్తున్నాము. యేసు ప్రభు ఆ యేసులో కనపరిచిన, దేవుడు కనపరిచిన బలాతిశయం ఏంటి అంటే ఆయన సిలువలో మరణించి తిరిగి లేవగలగటం దేవుని యొక్క బలము. అంతే, అదే ఉంటది కదా. ఆ యేసుక్రీస్తుని లేపిన ఆ ప్రభువే మిమ్మల్ని కూడా లేపుతారని ఉంటది. అది బలాతిశయము, దేవుని యొక్క బలము గురించినటువంటి ఆనందము. దేవుడు యేసుక్రీస్తుని ఎలా లేపారో ఆ బలాతిశయాన్ని మనము గుర్తించి మనం ఆయన యందు విశ్వాసం ఉంచి ఉంచాము అని అని చెప్తా ఉంటారు అక్కడ. అంటే దానిని బట్టి మనం విశ్వసించాము కాబట్టి తన శక్తి చొప్పున మన మనకి చూపుచున్న అపరిమితమైనటువంటి మహాత్మ్యము. మనము ఆయనని విశ్వసించాము. ఎలా విశ్వసించామంటే యేసుక్రీస్తు వారిని లేపిన ఆ దేవుడే మమ్మల్ని కూడా లేపుతాడని యేసుక్రీస్తులో నమ్మకం ఉంచిన మనందరికీ ఆయన శక్తి ప్రకారం చూపిస్తున్నటువంటి గొప్ప అపరిమితమైన మహాత్మ్యము. ఈ మూడింటిని మనం గుర్తించాలి. నిజంగా ఇప్పుడు మన మనోనేత్రాలు వెలిగించబడి ఉంటే మనల్ని పిలిచిన పిలుపు యొక్క నిరీక్షణ, పరిశుద్ధుల స్వాస్థ్యంలో ఉన్నటువంటి మహిమ ఐశ్వర్యము, మూడవది ఆయన శక్తి చొప్పున మన పట్ల చూపుచున్న అపరిమితమైన అంటే కొలత లేనటువంటి మహాత్మ్యము. ఇప్పుడు మన పట్ల ఆయన యొక్క గొప్పతనాన్ని చూపుతున్నారట. ఏ దేవుడు యేసుక్రీస్తుని లేపారు అని మనం నమ్ముతున్నామో ఆయన యొక్క బలం గురించి మనం ఆనందపడుతుంటే అటువంటి బలాన్నే మనలో కూడా అపరిమితంగా చూపిస్తారంట ఆయన. ఇంకా దానికి కొలత లేదనమాట. దేవుని యొక్క బలము మనలో చూపించబడుతుందని ఈ మూడింటిని మనం గుర్తిస్తాము. ఎప్పుడు అంటే మన మనోనేత్రాలు తెరవబడినప్పుడు మాత్రమే మనము ఆ ఇవన్నీ చూడగలుగుతాం. ఎంత గొప్ప భాగ్యమో మనం పోగొట్టుకున్నది దేవుని సన్నిధిలో, కానీ ఆ దేవుడు కుమారుడు రూపంలో ఇక్కడికి వచ్చి ఇవన్నీ కూడా ఈ భూమి మీదే మనకు అనుగ్రహిస్తున్నారు. ఆయన సన్నిధితో, ఆయన పుట్టుకతో అవన్నీ అనుగ్రహించిన ఆ దేవుడు ఇప్పటికీ కూడా మన పట్ల ఒక మార్గాన్ని తెరిచి మనము ఆయనని అనుసరించేలాగా, మనము ఆయనని రుచి చూడగలిగేలాగా అనేక విధాలుగా మనల్ని ఆయన నడిపిస్తూ ఉన్నప్పుడు అటువంటి గొప్ప వెలుగులో మన మనోనేత్రాలు వెలిగించబడ్డాయి. కాబట్టి మన వెలుగు అది లోపల నుంచి వచ్చే వెలుగు, బయటకి ఉన్నటువంటి వెలుగు కాదు. రూపాన్ని బట్టో, అందాన్ని బట్టో, లేదా డబ్బుని బట్టో, ఆ చదువుని బట్టో, పదవిని బట్టో వచ్చేటటువంటి అందమో లేకపోతే అది ఒక వెలుగో కాదు. మన వెలుగు లోపలి మన ఆత్మ వెలిగించబడింది కాబట్టి ఆ వెలుగు, ఆ వెలుగులో మనము ఆ మన వాళ్ళందరం నడవడము మాత్రమే కాకుండా ఏ అవిశ్వాసుల మనోనేత్రాలైతే గుడ్డితనంతో ఉన్నాయో ఆ గుడ్డితనాన్ని కూడా పోగొట్టగలిగేటంతటి గొప్ప వెలుగు, మహిమ మనలో ప్రకాశింప చేస్తున్నారు యేసు ప్రభు వారు. అటువంటి గొప్ప వెలుగును మనం కలిగి అనేక మందిని ఆ వెలుగులో నడిపించటానికి మాత్రమే క్రిస్మస్ని మనం ఆ అంటే మొదటి రాకని గుర్తుంచుకుంటూ రెండవ రాకడిని మనతో పాటు, రెండవ రాకల్లో ఎత్తబడే గుంపులో మనతో పాటు అనేక మంది ఆయనని రుచి చూడగలిగేలాగా మన మనోనేత్రాలు వెలిగించబడ్డాయని దేవుని స్తుతిస్తూ ఆయనకు మాత్రమే ఆ ఘనతను మహిమను ఆపాదిస్తూ మనము చిన్న ప్రార్థన చేస్తూ ఆయన కీర్తించుకుందాం. ప్రేమమయుడా, ప్రియ పరలోకపు తండ్రి నాయన, మూసుకుపోయినటువంటి మా మనోనేత్రాలు ప్రభా అది ఏదేనిలో ప్రభా తెరవబడలేదు ప్రభా. అప్పుడు అప్పుడు తెరవబడిన కన్నులు మంచిని చెడుని తెలుసుకోగలిగే తెలివి కలిగినటువంటి ఆ అటువంటి నేత్రాలు ప్రభా, అవి ఇప్పుడు మాకొద్దు తండ్రి నాయన. నువ్వు ఆ రాబోయే ముందే ప్రభా నీ గురించినటువంటి ఒక గొప్ప ప్రవచనము గుడ్డివారికి చూపు కలుగజేస్తాను. అదేంటంటే దేవుని యొక్క ప్రకాశాన్ని ఎవరైతే గుర్తించరో వారికి కూడా చూపు కలిగేటట్లు చేస్తానని చెప్పావు ప్రభా. ఇప్పుడు మా మనోనేత్రాలు వెలిగించబడ్డాయి తండ్రి. నన్ను మమ్మల్ని అందరినీ అటువంటి మనోనేత్రాలు వెలిగించబడ్డ ప్రతి ఒక్కరిని నీ చేతికి అప్పజెప్పుకుంటూ, ఎవరి నేత్రాలకైతే గుడ్డితనము కలిగించబడి ఉందో, ఎవరైతే యుగ సంబంధమైన దేవతకి లొంగిపోయారో అట్టి వారందరినీ ఆ చెరలోంచి విడుదల చేయడానికి నన్ను మమ్మల్ని అందరినీ కూడా నీ చేతులకు అప్పచెప్పుకుంటూ నీ ప్రియ కుమారుడు నా ప్రియ ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారా కోరి ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. వందనాలు.